Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారండి? మీ ప్రార్థన వలన, దేవుని కృప వలన మేము క్షేమముగా, ఆరోగ్యంగా మేము బాగున్నాం అందరమీ. ఈరోజు దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానించుకుందాం. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయం ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూశారు కదా, ఊజు దేశము అందు అంటే యోబు ఒక మనుష్యుడు అన్నాడండి. అతను చాలా మంచివాడు, అలాగే భక్తిపరుడు. దేవుడు అంటే చాలా భక్తి ఎక్కువ అన్నమాట, భక్తిపరుడు, అలాగే యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనము విసర్జించిన వ్యక్తి. అంటే చెడు అనేది అతనికి అసలు ఆయన ఒక్క నోటి మాట ద్వారా కూడా ఎలాంటి పాపము చేయలేదండి. తెలుసండి మీకు, ఆయన నోటి ద్వారా ఎలాంటి పాపము చేయలేదు. అలాంటి గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి యోబు. అయితే అతని జీవితంలో ఆ అనేక అంటే ఒక భయంకరమైన కష్టం వచ్చిందనమాట, శ్రమ వచ్చింది. ఆ శ్రమను, ఆ కష్టాన్ని ఎలా ఎదుర్కొన్నాడో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈరోజు మనం ఆ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. అలాగే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా గైకొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే తనకి ఏడుగురు కుమారులు, అలాగే ముగ్గురు కుమార్తెలండి. ఎవరికి? యోబుకి. అతనికి బహుమంది పనివారు, చాలా ఆస్తి ఉంది, చాలా ఐశ్వర్యం ఉంది. ఆ యొక్క గ్రామంలో తనే ఒక గొప్ప వ్యక్తిగా ఉన్నాడు అనమాట. అయితే ప్రతిరోజు కుమారులు వంతుల చొప్పున, అంటే యోబు కుమారులు ఉంటారు కదండి, ఆ యోబు కుమారులు వంతుల చొప్పున రోజు ఒక్కొక్కరి ఇంట్లో వాళ్ళు విందు చేసుకుంటూ ఉంటారనమాట. విందు చేసుకుంటూ అంటే రోజు వాళ్ళ హృదయం అక్కడ వాళ్ళ ఎప్పటికప్పుడు నాన్న పరిశుద్ధపరుచుకుంటూ, అంటే ఎలా చెప్పాలంటే మీకు దహన బలి అర్పించుకుంటూ ఉంటారనమాట. ప్రతిరోజు దహన బలి అనగా ఆ వాళ్ళ హృదయం అంటే ఈ రోజు ఏదైనా తప్పు చేసినా, లేకపోతే ఈ నెలలో ఏదైనా తప్పు చేసినా, లేకపోతే అంటే రోజు మన నోటి ద్వారా కానీ లేకపోతే చూపు ద్వారా కానీ ఏమైనా తప్పులు కానీ పాపం కానీ చేస్తే ఆ రోజు యోబు పిల్లలందరినీ కూర్చోబెట్టి విందులో ప్రతిరోజు వాళ్ళ వాళ్ళు ఒప్పుకుంటూ ఆ యొక్క హృదయాన్ని దహన బలిగా ఆయనకు అర్పించుకుంటూ ఉంటారన్నమాట. అలాగా ప్రతిరోజు అలా క్రమముగా ఒక్కరోజు కూడా క్రమముగా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇలా జరుగుతున్న క్రమంలో ఒకరోజు ఆ దేవుని మందిరములో దేవదూతలతో ఒక మహాసభను ఏర్పాటు చేశారు. అంటే దాన్ని ఇప్పుడు మనం ఏమంటామంటే ఒక మీటింగ్ అనమాట. మీటింగ్ అనేది ఏర్పాటు చేశారు దేవుని మందిరంలో. ఎవరు? యెహోవా దేవుడు ఏర్పాటు చేసినప్పుడు అనేక మంది దేవదూతల యొక్క మీటింగ్లో పాల్గొంటున్నప్పుడు వాళ్ళతో పాటు ఈ అపవాది కూడా జొరబడి అక్కడ వాళ్ళతో పాటు ఉన్నప్పుడు యెహోవా దేవుడు చూచి ఉన్నాడు. ఎవరు నీవు, ఎక్కడి నుంచి వచ్చితివని ఆ యొక్క అపవాదిని యెహోవా దేవుడు నిలదీయగా ఆ యొక్క అపవాది అంటూ ఉంటది. ఏమని అంటే, నేను భూమి మీద అటు ఇటు తిరుగుచు సంచరించుకుంటూ వచ్చి తిని కనుక అని చెప్తూ ఉంటది అనమాట. అలా అయితే సరే యెహోవా దేవుడు అంటూ ఉన్నాడు ఏమనంటే, ఆ భూమి మీద ఆ యోబు అని ఒక మనుష్యుడున్నాడు. అలాంటి ఇతను అలాంటి వాడు ఎలాంటి వ్యక్తి అంటే యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించిన వాడు, అలాగే భక్తి పరుడు అని కూడా చెప్తూ ఉన్నప్పుడు అప్పుడు ఈ అపవాది అంటూ ఉంటది. అంటే దేవుని పిల్ల అంటే అపవాదికి ఇష్టం ఉండదు కదండి. ఆ వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు చూసినా వాళ్ళని ఆ వాళ్ళ యొక్క అపవాది లోకంలోకి లాగుతూ ఉంటుంది కదా. అలాగే ఆ రోజు దేవుడితో కూడా అంటూ ఉంటది అన్నమాట. ఏమని అంటే, నీ మీద ఊరకయ్య భక్తి చూపించటం లేదు, నీ ఆయన ఊరకయ్య నీ మీద ప్రేమ చూపించటం లేదు, నువ్వు అతని ఆస్తిని అతనికి ఐశ్వర్యం ఇచ్చావు, ఆయన వంశాన్ని దీవించావు కాబట్టే కదా నిన్ను సేవిస్తూ ఉన్నది అని ఆ యొక్క అపవాది దేవునితో అంటూ ఉంటది. అంటే ఒకే ఒకసారి తనకున్న యా ఆస్తి మొత్తం తీసేసి, తన ఐశ్వర్యం మొత్తం తీసేసి చూడు, అసలు నేను సేవిస్తాడా, నేను ప్రార్థిస్తాడా అని ఈ అపవాది దేవునితో ఛాలెంజ్ చేస్తూ ఉంటది. యోబుకు అన్ని తెలుసు. అప్పుడు ఏ యోబు విషయము గురించి దేవునికి అన్ని తెలుసు, అన్ని తెలుసు. సరే ఈ అపవాది నోరు మూయించాలి కదా. మరి దేవుడు ఏం చేశాడు? తనకున్న ఆస్తి మొత్తాన్ని తీసేస్తాడండి. సకలం మొత్తం తీసేశాడు. ఆఖరికి ఆ ఆస్తి తీసేశాడు. ఫస్ట్ ఆస్తి తీసిన తర్వాత అయినా కూడా దేవుని విడిచిపెట్టలేదండి. ప్రార్థిస్తూనే ఉన్నాడు, ప్రార్థిస్తూనే ఉన్నాడు. అయితే మరలా అయితే మళ్ళీ ఆ రెండవ రోజు కూడా తన వంశాన్ని తీసేశాడు. అంటే తన బిడ్డలందరూ చనిపోయారు చనిపోయారు ఆ తనకి మొత్తం ఏమీ లేదండి, సకలం మొత్తం ఎవ్రీథింగ్ తీసేశాడు. అయినా కూడా దేవుని విడిచిపెట్టలేదండి. ప్రార్థిస్తూనే ఉన్నాడు, ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. ఆఖరికి తన అప్పటికి అపవాది చూసావు కదా, అయినా కూడా అప్పుడు అప్పుడు అంటూ ఉంటాడు దేవో దేవుడు అపవాదితో, మరి తనకున్న ఆస్తి మొత్తం తీసేస్తాను, తన వంశాన్ని కూడా తీసేస్తాను, అయినా కూడా నన్ను సేవిస్తూనే ఉన్నాడు, చూసావా నువ్వు అని అపవాదితో దేవుడు అంటున్నప్పుడు ఏ అతను అతను అలానే చేస్తూ ఉంటాడు. ఇంకోసారి నిన్ను తనకి చనిపోయే స్థితికి తీసుకువెళ్ళి నువ్వు చూడు ఒకసారి అన్నప్పుడు మళ్ళీ ఆ యేసు ప్రభుతో ఛాలెంజ్ చేస్తుంటాడు. సరే ఈ సరే నేను చేస్తా, కానీ తన ప్రాణానికి మాత్రం ఎలాంటి హాని తలపెట్టకూడదు ఏంటండి, తన ప్రాణానికి మాత్రం నువ్వు ఎలాంటి హాని తలపెట్టకూడదు అని చెప్పినప్పుడు సరే అని అంటూ ఉన్నప్పుడు అలా క్రమంగా జరుగుతున్న సమయంలో ఆఖరికి తన శరీరాన కురుపులు, భయంకరమైన శరీర బాడీ మొత్తం కురుపులు వచ్చేసి ఒక చీల పెంకు ఉంటుంది కదండి, గాజు పెంకు లాంటిది, అలా గోక్కుంటూ ఉంటున్నప్పుడు రక్తం కారుతూ ఉన్నది, భయంకరముగా భయంకరంగా రక్తం కారుతూ ఉంటుంది. అయినా కూడా దేవుని విడిచిపెట్టలేదు. ఆ భార్య అప్పుడు అంటుంది, ఆ భార్య వచ్చి అంటుంది, ఎందుకు నీకు దేవుడు ఏం చేశాడు, ఇంకా దేవుడు దేవుడు అని నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఆ ఇంకా భక్తిగా నువ్వు కొలుస్తున్నావు అని ఆయన ఏం చేస్తాడు, మనకేం ఇచ్చాడు, ఏం చేశాడు అని వాళ్ళ భార్య ఒక యోబుని నిలదీస్తున్నప్పుడు యోబు ఒక మంచి మాట అన్నాడండి. ఆ మాట నిజంగా గొప్ప మాట అండి, ఎవ్వరు కూడా అనలేరు అంత మాట, అంత గొప్ప మాట యోబు అన్నాడు. ఏమన్నా తెలుసా, ఇప్పటి వరకు మనం ఆస్తిని అనుభవించాం, ఇప్పటి వరకు మనం ఐశ్వర్యం అనుభవించాం, యా ఇప్పుడు మనం అనుభవించలేమా ఆస్తిని, ఐశ్వర్యమును అని అదొక భార్యతో అంటావు, మూర్ఖురాలుగా నువ్వు మాట్లాడతావేంటి, ఇప్పుడు దాకా మనం మంచి చేసినప్పుడు దేవుడు మంచా, ఇప్పుడు అన్ని తీసేసిన తర్వాత దేవుడు చెడ్డ అయిపోయాడు మనకి, చెడైపోయాడు మనకి, అలా ఎప్పుడు మాట్లాడొద్దు. హల్లెలూయా. చూసారండి ఎంత గొప్పగా చెప్పాడు, ఎంత అద్భుతమైన మాట చెప్పాడు. మళ్ళీ ఇంకోసారి ఇంకో మాట అంటూ ఉంటాడు, మనం పుట్టుకతో దిగంబరిగా వచ్చాం, తిరిగి దిగంబరిగానే తిరిగి మట్టిలో కలుస్తామని చెప్పాడండి. హల్లెలూయా. నిజంగా గ్రేట్ అండి. యోబు తనకున్న అన్ని తీసేసిన, తన బిడ్లు, తన అదే తన వంశనాశనమైన, తన కాయ ఆస్తి మొత్తం కోల్పోయినా, తన శరీరం మొత్తం ఒక కురుపులు వచ్చినా కూడా యోబును మాత్రం విడిచిపెట్టలేదు. నిజంగా అండి, ఈ రోజుల్లో ఎవ్వరున్నారండి అలా? కష్టం వచ్చినప్పుడు దేవుడు దేవుడు అని భక్తిగా కొలుస్తూ ఉంటాం. ఆ అవసరం తీరిపోయాక అసలు దేవుడు గుర్తురాడు, ప్రార్థన గుర్తుకు రాదు, అసలు ఎవ్వరు గుర్తురారండి. ఈ రోజుల్లో అలానే ఉంది సిచ్యువేషన్స్. మనుషుల్లో మార్పు లేదు, లోక జ్ఞానం అంతకన్నా లేదు. ఒకసారి చాలా బాధ అనిపిస్తుంది. దేవుడు మన కోసం ఎంత చేశాడు, ఎంత ఆయన మన కోసం ప్రాణం ఇచ్చాడు, ఆయన కలువరి శిలువలో ప్రాణం కార్చాడు. ఒక రుధిర రక్త బొట్టు ఆయన శరీరంలో వన్ పర్సెంట్ బొట్టు కూడా లేదండి, మొత్తం భూమి మీద కార్చేశాడు. నిన్ను నన్ను బ్రతికించడానికి, నిన్ను నన్ను రక్షించడానికి ఆయన బలియాగం అయ్యాడు, ప్రాణార్పణ చేశాడు. అయినా మనుషుల మార్పు లేదు. పాపం పాపం పాపంతోనే నిండిపోయింది వాళ్ళ బ్రతుకులు. డస్ట్ పట్టిపోయిన వాళ్ళ హృదయం, మురుకు పట్టిపోయింది వాళ్ళ హృదయం, మార్పు లేక, వాళ్ళు దేవుల భయభక్తులు లేక.
ఈరోజు నీకు కష్టం వచ్చిందని, నువ్వు శ్రమ వచ్చిందని నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టినప్పుడు, దేవుడు నువ్వు కావాలని కోరుకుంటున్నప్పుడు, అదే సంతోషం వచ్చినప్పుడు, అదే బాధ వచ్చినప్పుడు, సంతోషంలో ఆనందం ఉన్నప్పుడు నువ్వు ఇంకెంత చేయండి చెప్పండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీ కష్టం వచ్చినప్పుడు దేవుడు గుర్తు రాకూడదండి. సంతోషం వచ్చినా, ఆనందం వచ్చినా, నీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, ఎవ్రీథింగ్ దేవుని ఎనీ టైం నువ్వు ప్రార్థన చేస్తూ ఆయన స్తుతిస్తూనే ఉండాలి. అర్థమవుతుందండి చెప్పేది? చాలా మంది దేవుని స్తుతించటం లేదు, ప్రార్థించటం లేదు. ఆ చాలా మంది కష్టం వచ్చినప్పుడు రాంగ్ డెసిషన్ తీసుకుంటారండి. కొంతమంది అయితే చనిపోతూ ఉంటారు. ఏందండి, కొంతమంది చనిపోతూ ఉంటారు. కొంతమంది వాళ్ళు అనేకమైన రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఛీ, ఏంటి ఈ జీవితం, ఎందుకు ఈ జీవితం, ఉన్నా ఒకటే పోయినా ఒకటే, ఇలాంటి జీవితం ఎందుకు మాకు అని చాలా మంది అవమానకరంగా అనుకుంటూ ఉంటారండి. వాళ్ళ గురించి నేను ఒక మాట చెప్తున్నాను, వినండి. మీరు ఎప్పుడు అలా అనుకోవద్దండి. నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఉన్నాడండి. నువ్వెందుకు భయపడాలి, నువ్వెందుకు బాధపడాలి? ఈరోజు నీ కష్టం వచ్చిందని నువ్వు బాధపడుతున్నావు. ఆ కష్టం వెనకాల ఉన్న సుఖం నీకు తెలియదు. ఇప్పుడు జే యోబు జీవితంలో కూడా ఇప్పుడు ఇప్పటి వరకు దే అన్ని కష్టాలు అనుభవించాడు యోబు, అనేక బాధలు అనుభవించాడు. కానీ ఇంతకన్నా ఆస్తిని, ఐశ్వర్యమును నూరంతులుగా యోబుకిచ్చాడు. హల్లెలూయా. ఏందండి, ఇంతకంటే ఆస్తిని, ఐశ్వర్యమును, పేరు ప్రఖ్యాతలు, ఎవ్రీథింగ్ నూరంతులుగా ఎవరికిచ్చాడండి? యోబుకిచ్చాడు. ఒకసారి చదువుకుందామండి మనం. యోబు గ్రంథము నలభై రెండు పన్నెండు చదువుకుందాం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరీ అధికముగా ఆశీర్వదించెను. అతనికి పదునాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడు గాడిదలను కలిగెను. మరియు అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలను కలిగిరి. హల్లెలూయా. చూసారండి, ఫస్ట్లో తన బిడ్డలందరూ చనిపోయారు. మళ్ళీ అవే మళ్ళీ అలా వంశం మళ్ళీ ఎవరైతే చనిపోయారో తిరిగి వాళ్ళే మళ్ళీ యోబు కడుపున మరలా పుట్టారండి. అలాగే మొదట ఆశీర్వదించిన దానికంటే అత్యధికంగా ఆశీర్వదించాడు. ఎందుకు ఆశీర్వదించాడు తెలుసా మీకు? ఎందుకు ఆశీర్వదించాడు? ఎందుకంటే యోబు ధైర్యముగా తనకి కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా కూడా, ఆఖరికి తన ఒళ్ళంతా కురుపులు వచ్చినా కూడా దేవుని మాత్రం విడిచిపెట్టలేదు. కాబట్టే దేవుడు తనని మెచ్చి అత్యధికంగా ఆశీర్వదించాడు. అపవాది నోరు మూసుకొని వెళ్ళిపోయింది, అక్కడి నుంచి పారిపోయింది. వామ్మో యోబు నిజంగా భక్తిపరుడు, వామ్మో యోబు నిజంగా దేవుని బిడ్డే, న్యాయవంతుడే, దేవుడు చెప్పినట్టు యథార్థవంతుడే అని చెప్పి అక్కడి నుంచి పారిపోయింది అపవాది. మరి నిజంగా నువ్వు నేను ప్రార్థన చేస్తున్నప్పుడు, నిజంగా మన కష్టం వచ్చినప్పుడు కూడా మనం ధైర్యంగా నిలబడగలిగినప్పుడు అపవాది మన దగ్గరకు వస్తుంది, మనల్ని మన కుటుంబంలో గొడవలు పెడుతుంది, ఆ అందరు తిడుతూ ఉంటుంది, అంటే ఒకరు ఒకరు తిట్టుకునేలా చేసుకుంటుంది. ఎవ్వరు బలహీనంగా ఉంటారు. బలహీనం అంటే ఆరోగ్య విషయంలో కాదు, దేవుని యందు భయభక్తులు కలిగే విషయంలో, భక్తి విషయంలో బలహీనత. మనం ఎక్కడైతే బలహీనతంగా ఉంటామో అక్కడే ఈ అపవాది వాళ్ళలో దూరుతుంది, ఏదో ఒక గలిబిలి పెడుతుంది. మనస్పర్ధలు, గొడవలు, భార్యాభర్తలు నెమ్మది లేకపోవడం, సమాధానం లేకపోవడం, కుటుంబంలో వేదన, కుటుంబంలో బాధ, ఇలాంటివన్నీ అండి. ఇలాంటివన్నీ చేసేది ఎవరో తెలుసా? కేవలం అపవాది మాత్రమే. ఈ అపవాదే చేస్తుంది ఇవన్నీ. దేవుడు చేస్తున్నాడని నువ్వెప్పుడు అనుకోవద్దు. దేవుడు ఎప్పుడు మన కష్టం రానివ్వడని. కష్టం ఒకవేళ వచ్చింది అంటే దానికి అర్థం ఏమిటంటే మనల్ని పరీక్షించడానికి. ఆ పరీక్షలు మనం పాస్ అవ్వాలిగా. ఇప్పుడు స్కూల్కి ఎగ్జామ్ రాయడానికి పిల్లలు వెళ్తూ ఉంటారు, మరి వాళ్ళు బాగా చదువుకుంటారు, అంత ప్రిపేర్ అవుతారు. కానీ సడన్గా ఒక్కోసారి మైండ్ లాస్ అవుతూ ఉంటుంది, అంటే మర్చిపోతూ ఉంటుంది. మరి అప్పుడు ఏం చేయాలి చెప్పండి? అప్పుడు ఏం చేయాలి? ఆ సమయంలో మనం ఏం చేయాలంటే, దేవా ఇప్పుడు నేను ఎగ్జామ్ రాస్తున్నాను, దానికి నేను పాస్ అవ్వాలి, నేను ఏదైతే చదివానో అది నాకు బాగా గుర్తుండాలి అని ప్రార్థన చేసుకుని ఎగ్జామ్ రాస్తాం. అలాగే జీవితంలో కూడా అంతే. మొదటగా మన కన్నీరు కార్చి ప్రార్థన చేయి, మోకరించి ప్రార్థన చేయి. నువ్వు ఎందుకు ప్రార్థన చేయవు? నువ్వు ఎందుకు మోకరించవు? అర్థమవుతుందని చెప్పేది క్లియర్గా మీకు. మనము మోకాల దండ వేసి, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే మోకాల దండ వేసి నువ్వు ఏ పని చేస్తున్నా మొదటగా ప్రార్థన చేసి వెళ్ళాలి. అర్థమవుతుందండి? మొదటగా ప్రార్థన చేసి వేయాలి. అలాగే మరొక విషయం ఏంటంటే, ప్రతి ఉదయం ఒక క్రొత్త ఆరంభం. ఆరంభం అంటే ఏమిటి? ఆరంభం అంటే ప్రార్థన, మొదటి ప్రార్థన. మనం ఉదయ ఉదయంనే లేస్తాం, ఉదయకాలపు ప్రార్థన అంటే మొదటి ప్రార్థన. దేవుడు నీకు ఇచ్చిన జీవితాన్ని ఆయన కోసం వాడు. నీ జీవితంలో నీవు గెలిచావా ఓడావా అన్న దానికంటే నీవు దేవునికి నమ్మకంగా ఉన్నావా లేదా అనేది ముఖ్యం. విలాప వాక్యం రెండు పంతొమ్మిదిలో ఉంటుందండి, ఒకసారి చదవండి మీరే. విలాప వాక్యం రెండు పంతొమ్మిది అంటే, ప్రతి ఉదయం ఒక కృత ఆరంభం. దేవుడు నీకు ఇచ్చిన జీవితాన్ని ఆయన కోసం వాడు. నీ జీవితంలో నీవు గెలిచావా ఓడావా అన్న దానికంటే ముఖ్యం కాదు.
దే నీవు దేవునికి నమ్మకంగా ఉన్నావా లేదా అనేదే ముఖ్యం. హల్లెలూయా. ఇక నుంచి మనం అందరం అలానే ఉన్నామండి. ప్రతిరోజు దేవుని స్తుతించుకుంటూ ప్రార్థించుకుంటూ మనం క్రొత్తగా దేవుని అందు మన హృదయాన్ని ఆయనకు అర్పించుకుంటూ ప్రతిదినం దేవుని ప్రార్థిస్తూ ఉండాలి. కష్టంలో ఉన్నప్పుడు కాదండి, సంతోషంలో ఉన్నప్పుడు కూడా, ఆనందం ఉన్నప్పుడు కూడా దేవుని స్తుతించుకుంటూ ఉండాలి. అసలు ఎవ్రీథింగ్ అది కాదండి, ప్రతి దినము దేవునిని నువ్వు స్తుతిస్తూనే ఉండాలి. ప్రతిరోజు నువ్వు మోకాళ్ళ ప్రార్థన చేయాలి, ఉపవాస ప్రార్థన చేయాలి. వారంలో ఒక్కసారైనా నువ్వు ఉపవాసం ఉండగలిగి ప్రార్థన చేసినట్లయితే నీ కుటుంబంలో కష్టాన్ని నువ్వు జయించగలుగుతావు. అపవాదిని పారిపోయేలా చేస్తావు నీ ప్రార్థన వల్ల. ఇక నుంచి నువ్వు నేను మనమందరం కూడా అలానే ఉందాం. యోబు ఎంత ధైర్యంగా విశ్వాసంగా నిలబడ్డాడో అట్టి విశ్వాసం ధైర్యం కలిగి మనం కూడా నిలబడాలని నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా అలాగే ఉండి ఉండమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వాక్యం మీకు అర్థమైందని నేను నమ్ముచున్నాను. ఇలాగే మీరు కూడా అనుదినము దేవునితో గడపాలి. అందుకే ఆయన వాక్యం కూడా అనుదిన జీవాహారం నేనే అంటున్నాడు ఆయన. ఆయన వాక్యంలో అనుదిన జీవాహారము నేనే. మరి నిజమే, ఆయన అనుదిన జీవాహారం మనకి. ఆయన వాక్యం మన ఆహారం, ఆయన వాక్యం మనకు భోజనం. ప్రతిరోజు నువ్వు ఒక అధ్యాయం చదువుకొని నువ్వు జీవితాన్ని ప్రార్థన చేసుకుని నువ్వు ఆరంభించు పనుకోబోయేదాకా నీకున్న ప్రతి సమస్య తొలగిపోతుంది. నేను ప్రామిస్ చేస్తున్నా, డెఫినెట్గా నీ కష్టాలన్నీ పోతాయి. అలాగే మీరు ఎప్పుడు రాంగ్ డిసిషన్ తీసుకోవద్దు. అలాగే చనిపోవాలని ఆలోచన మనసులోకి రానివ్వద్దు. కష్టం వచ్చిందని నువ్వు నిలబడు, ధైర్యంగా నిలబడు. నిలబడితేనే విజయం నీదే. అర్థమవుతుందండి? నిలబడితేనే విజయం నీదే. Praise Lord. అందరికీ వందనాలు. ఇంకా ఇలాంటి వాక్యాలు, అనుభవాలు, ఇంకా మీరు చాలా విషయాల గురించి తెలుసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మమ్మల్ని బ్లెస్ చేయండి. మీరు మా కోసం ప్రార్థన చేయండి అని ప్రతి ఒక్కరూ మా మీ ఎందుకంటే మీ ప్రార్థన అవసరం మాకు చాలా అవసరం. ఎందుకంటే మేము మందిరంలో ప్రతి రో ప్రతి వారం సండే, ఎవ్రీ సండే మేము భోజనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎందుకంటే అందరూ పే ఒక గొప్ప వాళ్ళు రావు రాకపోవచ్చు, పేదవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మేము స్పాన్సర్ చేస్తున్నాం. అంటే భోజనం, డబ్బు మనీ కాదండి, భోజనం పెడుతున్నాం అన్నమాట. మీరందరూ సహకరించి మా కోసం ప్రార్థన చేయండి మనస్ఫూర్తిగా. ఎందుకంటే మీ ప్రార్థనలు మాకు చాలా అవసరం అండి. ఒకళ్ళు ఇద్దరు చేసే ప్రార్థన కాదండి, అందరూ చేస్తేనే అది బలం ఉంటుంది, ప్రార్థనలో శక్తి ఉంటుంది. సో మీ అందరు ప్రార్థన చేయమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను, అలాగే కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి కోసం నేను కూడా ప్రార్థన చేస్తూ ఉంటామండి. పాస్టర్ గారు నేను ఎప్పుడు ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉంటాం. మీరు కూడా మా కోసం ప్రార్థన చేయండి. Amen and God bless you.